అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. ఇప్పటికే మన తెలంగాణలో మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించినటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా మహిళల కోసమైతే మనకు ప్రతి నెల కూడా 2,500 రూపాయలు ఇచ్చే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక ఈ 2,500 రూపాయలు మహిళలకు జమ కావాలంటే వెంటనే కూడా ఈ 3 జిరాక్స్లు అనేటివి ఇవ్వాలండి. ఇది ఎక్కడ ఇవ్వాలి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది ఇప్పటికే మహిళలందరికీ కూడా. ఇక తాజాగా మనకు మహాలక్ష్మి పథకంలోని మహాలక్ష్మి స్కీమ్లోని రెండవ పథకమైనటువంటి ప్రతి నెల కూడా మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ 2,500 రూపాయలను ఇవ్వడానికి మహిళలందరూ కూడా ఈ 3 జిరాక్స్లు అనేటివి రెడీగా పెట్టుకోండి. ఈ 3 జిరాక్స్లు అనేటివి మీకు ఇచ్చిన తర్వాతే మీకు డబ్బులు అనేది వేయడం జరుగుతుంది ప్రతి నెల అని కూడా చెప్పడం జరిగింది. ఇక 3 జిరాక్స్లు ఏంటనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన మహిళలందరికీ అంటే ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకు ఈ 2,500 వేస్తామని చెప్పారు. ఇక 2,500 కోసం మీరు ఏం చేయాలంటే ముందుగా మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే రేషన్ కార్డు అనేది మీరు జిరాక్స్ అనేటివి పెట్టుకోండి. మీకు మిగతా ఏ సర్టిఫికెట్లు, ఏ పత్రాలు కూడా అవసరం లేదండి. ఈ 3 కనుక ఉన్న ప్రతి కుటుంబంలోని మహిళకు కూడా ప్రతి నెల 2,500 వేస్తారండి. దీనికి సంబంధించి ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నీ కూడా చెక్ చేస్తుంది. మనకు ఈ నెల చివరి వారం నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి ఈ మహిళలకు మహాలక్ష్మి స్కీమ్లోని ఈ 2,500 రూపాయలను ఇచ్చే విధానాన్ని అయితే ప్రకటించడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పథకాల గురించి మీరు ఇప్పుడే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.